మేమంతా గల్ఫ్ గంగపుత్ర సహాయనిధి ఫౌండేషన్ నుంచి ఈరోజు మా చెల్లెల పెళ్లి గురించి రావడం జరిగింది. గల్ఫ్ గంగపుత్ర సహాయనిధి ఫౌండేషన్ అనే సంస్థను గల్ఫ్లో స్థాపించి ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ప్రాబ్లంలు ఉన్నారో మన గల్ఫ్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్కి మన గల్ఫ్ గంగపుత్ర సహాయనిధి ఫౌండేషన్ తరఫున వాళ్లకు మాకు తోచిన సాయం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అమ్మాయి గురించి మా గల్ఫ్ గంగపుత్ర సహాయనిధి ఫౌండేషన్లో చర్చించుకుని ఈరోజు ఆర్థిక సాయాన్ని అందించడానికి ఈరోజు మా గల్ఫ్ గంగపుత్ర తరఫున ఇక్కడికి రావడం జరిగింది. ఇలాగే ఎక్కడ ప్రతి జిల్లాలో ఎక్కడ ఎవరికి ప్రాబ్లం ఉన్నా కానీ మన గల్ఫ్ గంగపుత్ర సంఘం తరఫున మన గంగపుత్రులకు మా సంఘం తరఫున అండగా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ ఊరి పెద్ద మనుషుల ద్వారా అందజేసినాము.
ఈరోజు ఇక్కడికి అమ్మాయి వాళ్ళ పెళ్లికి వచ్చి, ఇంటికి వచ్చి ఈ ఊరి పెద్ద మనుషుల సమక్షంలో అమ్మాయికి ఈ చెక్కు 20,000 సాయానికి అందజేయడం జరిగింది హనుమంతపల్లి గ్రామంలో. అలాగే ఈ గల్ఫ్ గంగపుత్ర సహాయనిధి ఫౌండేషన్కి తోడ్పడుతున్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లనే ప్రతి కార్యక్రమంలో మా గల్ఫ్ గంగపుత్ర సంఘానికి తోడుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి చెక్కు అందజేయడం జరిగింది.